శ్రీ గురుభ్యో నమః. మనకి ఒక సంవత్సరంలో వచ్చే చాలా గొప్ప గొప్ప తిథులలో ఒకటి శ్రీరామనవమి. భగవంతుడు అనేక అవతారములను స్వీకరించాడు. అందులో మనుష్య జీవితానికి చాలా దగ్గరగా ఉండే అవతారం శ్రీరామ అవతారం. ఎందుకంటే ఆయన పదహారణాల నరుడిగా ఈ భూమి మీద ఆవిర్భవించాడు. అసలు శ్రీరామాయణ ప్రారంభంలోనే వాల్మీకి మహర్షి తన ఆశ్రమానికి వచ్చిన నారదుణ్ణి పదహారు గుణములు పరిపూర్ణముగా కలిగిన నరుడు ఎవరు, ఆయన ఇప్పుడు ఈ కాలమునందు ఉన్నవాడై ఉండాలి అని అడిగినప్పుడు కోన్వస్మిన్ సంప్రదంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కో యుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కః సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో ననసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే అని అడిగాడు. పదహారు గుణములు పరిపూర్ణముగా కలిగినటువంటి మానవుడు ఈ కాలమునందు ఎవరున్నారు అని అడిగితే, పదహారు గుణములు పరిపూర్ణముగా కలిగినవాడు ఈ కాలమునందే ఉన్నవాడు రామచంద్రమూర్తి అని ఆ రాముని యొక్క గుణములన్నిటినీ కూడా నారద మహర్షి వర్ణించి సంక్షేప రామాయణంగా చెప్తే, తర్వాత అదే ఇరవై నాలుగు వేల శ్లోకములుగా మారి శ్రీరామాయణ కావ్యంగా వచ్చింది. ఒక మనిషి ఎలా ప్రవర్తించాలో తాను ప్రవర్తించి ఆచరించి చూపించినవాడు రామచంద్రమూర్తి. అందరూ వేదం చదువుకోలేరు, అందరికీ విహిత కర్మ నిషిద్ధ కర్మ తెలియకపోవచ్చు. కానీ ఆ రామచంద్రమూర్తి యొక్క నడవడిని పరిశీలిస్తే శ్రీరామాయణంలో ఆయన ఎలా ప్రవర్తించాడో అదే వేదవిహితమైన ప్రవర్తన. గృహప్రవేశం చెయ్యాలంటే ఏం చెయ్యాలి? రామాయణం చదువుకుని రాముడు కొత్తగా కుటీరం నిర్మించుకుని ఏం చేశాడో పరిశీలిస్తే అదే చెయ్యవలసి ఉంటుంది. ఏ విషయంలోనైనా సరే రామచంద్రమూర్తి ఆదర్శప్రాయుడు, ధర్మమూర్తి. ఆయన రాశీభూతమైనటువంటి ధర్మం, ఆయనకి పరమశత్రువైనటువంటి రాక్షసుడు మారీచుడు ఆయన గురించి మాట్లాడుతూ రామో విగ్రహవాన్ ధర్మః అంటాడు. ధర్మం రాశీభూతమైతే అదే రామచంద్రమూర్తి. ఆయన నరుడిగా ఈ భూమి మీద ఆవిర్భవించిన తిథి శ్రీరామనవమి. ఆ నవమి నాడు తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నావమికే తిథౌ నక్షత్రే తిథి దైవత్యే స్వచ్ఛ సంస్థేషు పంచషు గ్రహేషు కర్కటే లగ్నే వాక్పతాం ఇందునా సహా ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం అంటోంది రామాయణం. చైత్రమాసంలో శుక్లపక్షంలో నవమి తిథి నాడు కర్కటక లగ్నంలో ఆయన ఆవిర్భవించాడు. ఐదు గ్రహములు ఉచ్చస్థితిలో ఉండగా పుట్టినటువంటి వాడు. అటువంటి శ్రీరామ నవమి మనం ఎట్లా చేసుకోవాలి అన్న విషయాన్ని శాస్త్రములు నిర్ణయించి ఉన్నాయి.
అందరూ కూడా ప్రాతకాలమున నిద్రలేచి రామచంద్రమూర్తి యందు మనసు పెట్టి చెయ్యవలసినటువంటి నిత్యకర్మ పూర్తి చేసుకుని అందరూ కూడా సాధ్యమైనంత వరకు ఏదైనా ఒక పవిత్రమైనటువంటి ప్రాంగణానికి చేరుకుని, అంటే ఒక దేవాలయ ప్రాంగణానికో, ఒక గోశాల ప్రాంగణానికో, ఒక భజన మందిరానికో చేరుకుని శ్రీరామ జయరామ జయ జయ రామ, దీన్ని త్రయోదశాక్షరి మహామంత్రం అంటారు. సమర్థ రామదాసు గారు సాక్షాత్ హనుమ యొక్క అవతారం. ఆయన ఇచ్చినటువంటి పరమాద్భుతమైనటువంటి మంత్రం శ్రీరామ జయ రామ జయ జయ రామ. దీన్ని కొంతసేపు అందరూ కూడా చెప్పవలసి ఉంటుంది. ఈ శ్రీరామ జయ రామ జయ జయ రామ అన్నది పూర్తి అయిపోయిన తర్వాత ఆ రోజు ఉపవసిస్తారు. ఉపవాసము అంటే పూర్తిగా ఆహారం మానేయమని కాదు. ఎంత ఆహారమును తీసుకుంటే నిద్రకు వశపడిపోకుండా సత్వగుణంతో రజోగుణానికి తమో గుణానికి దూరంగా ఉంటూ తాను భక్తితో భగవంతుని యందు మనసు పెట్టగలిగినటువంటి స్థితిని పొందుతాడో అంత సరిపోయినంత ఆహారాన్ని మాత్రమే శరీరానికి ఇచ్చి నిలబెట్టుకుని సత్వగుణంతో భగవంతుని కార్యమునందు ప్రవర్తించడానికి, దగ్గరగా ఈశ్వరుని యందు ఉండడానికి ఉపవాసమని పేరు. కాబట్టి అటువంటి ఉపవాసాన్ని నిర్వర్తిస్తారు. అంటే భగవంతుని యందే మనసు పెట్టి ఉంటారు. ప్రత్యేకించి ఆంధ్రదేశంలో సీతారామ కళ్యాణం అనేటటువంటిది అత్యంత ప్రఖ్యాతి వహించింది. మనం భగవంతుణ్ణి ఉపాసన చేస్తే శక్తి సహితుడిగా ఉపాసన చేస్తాం. పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః, అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః, వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః, లక్ష్మీనారాయణాభ్యాం నమః అని. అందులో రామావతారాన్ని పరిశీలిస్తే పక్కన సీతమ్మ ఉన్న రాముడు దయాళు. పక్కన సీతమ్మ ఉంటే అంత పెద్ద అపచారం చేసినటువంటి కాకాసురుణ్ణి కూడా క్షమించాడు. అదే పక్కన సీతమ్మ లేకపోతే రావణ వధ చేశాడు. అందుకే పక్కన సీతమ్మ ఉన్నటువంటి రామచంద్రమూర్తి యొక్క దయ మరింత పూర్ణంగా ఉంటుందని, విశేషించి సీతమ్మ పక్కన ఉన్న కారణం చేతనే సాక్షాత్ శ్రీరమ సీతగాగా అన్నట్టుగా ఆమె సాక్షాత్ లక్ష్మీదేవి సీతమ్మగా వచ్చి రామచంద్రమూర్తిని పరిణయం చేసుకుంది కాబట్టే, సీతారామ కళ్యాణం జరిగింది కాబట్టే రామావతార ప్రయోజనం పూర్తయింది. నిజానికి రామావతార ప్రయోజనం పూర్తి కావాలి అంటే రావణ వధ జరగాలి. రావణ వధ జరగాలి అంటే ధర్మమూర్తి అయిన రాముడు కారణం లేకుండా రావణాసురుణ్ణి చంపడు. దానికి తగిన కారణం ఉండాలి. సీతాపహరణం జరగాలి. అటువంటి సీతాపహరణం జరిగి అంతటి మహాపతివ్రతయ్యి ఆమె యొక్క కన్నీటి బొట్లు లంకాపట్టణంలో పడ్డాయి కాబట్టి, ఆమెతో మాట్లాడకూడని మాటలు మాట్లాడాడు కాబట్టి ఆయన హతుడు కావడానికి కావలసినంత పాపాన్ని మూట కట్టుకున్నాడు. విధిస్తవ వదార్థాయ విహితో నాత్ర సంశయ అంటుంది సీతమ్మ రామాయణంలో.
నువ్వు మరణించడానికి కావలసినంత పాపాన్ని ఇప్పుడు మూట కట్టుకున్నావు. నన్ను అపహరించి తెచ్చి ఇక్కడ పెట్టి నాతో మాట్లాడకూడని మాటలు మాట్లాడావు కాబట్టి ఇప్పుడు నువ్వు పండిపోయిన పండు చెట్టు నుంచి ఎలా కింద పడిపోతుందో అలా రాముడి చేత వధింపబడడానికి కావలసినంత పాపాన్ని మూట కట్టుకున్నావంది. సీతమ్మ పక్కన లేకపోతే రామావతారం పరిపూర్ణం కాదు. నరుడిగా వచ్చాడు. దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ అని ప్రతిజ్ఞ. పదకొండు వేల సంవత్సరములు భూమి మీద ఉంటానన్నాడు. నరుడిగా పత్నిని స్వీకరించి సంతానమును పొంది పరిపూర్ణత్వాన్ని పొందాడు. అందుకే ఒక నరుడు ప్రవర్తించవలసిన విధానాన్నంతటినీ కూడా సూచిస్తున్నారు కాబట్టి ఆ శక్తి సహితుడైనటువంటి రామచంద్రమూర్తి యొక్క ఉపాసన సర్వవిధములా కూడా ప్రయోజనకారి కాబట్టి ఆ సశక్తియుతుడైన రామచంద్రమూర్తి ఆరాధనని చూపించడం కోసం సీతారామ కళ్యాణ ఘట్టాన్ని అన్ని చోట్ల నిర్వర్తిస్తారు. ప్రేమతో భక్తులందరికీ కూడా ఆ వేసవికాలం ప్రవేశిస్తుంది కాబట్టి అందరూ ప్రశాంతంగా చలవగా చల్లగా ఉండడానికి పానకం ఇవ్వడం, వడపప్పు పెట్టడం, అలాగే విసినికర్రలు పంచిపెట్టడం ఇటువంటివి చేస్తారు. ఆ రోజు సాయంకాలం కానీ లేదా ఏ కారణం చేతనైనా సాధ్యం కాకపోతే మరునాడు కానీ అందరూ ఒక పవిత్రమైన ప్రదేశంలో, అంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఏ సీతారామచంద్రమూర్తి ఆలయంలోనో లేదా ఏదైనా దేవాలయ ప్రాంగణంలోనో గోశాలలోనో భజన మందిరాల్లోనో అందరూ సమావేశమై సమావేశమై రామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేక సర్గ చదువుకుంటారు. ఆ పట్టాభిషేక సర్గలో రామచంద్రమూర్తికి అలంకరింపబడిన కిరీటాన్ని వర్ణిస్తారు. వశిష్ఠుడు ఆ కిరీటాన్ని రామచంద్రమూర్తి తల మీద ఉంచాడు. ఆ కిరీట ధారణ రామచంద్రమూర్తి చేస్తే దేవతల నుండి సామాన్య జీవుల వరకు పరమానందాన్ని పొందారు. రామరాజ్యం అంటారు. రామరాజ్యం అంటే రాముడు ఎట్లా పరిపాలించాడో అట్లా పరిపాలన చేస్తే వచ్చేది రామరాజ్యం. అంతేకాని కేవలం రాముడు పరిపాలన చేస్తేనే రామరాజ్యం వస్తుంది అంటే మళ్ళీ రాముడు వస్తే తప్ప రామరాజ్యం రాదని గుర్తు కాదు. రామరాజ్యం అనిపించుకోవడానికి రాముడు ఏం చేశాడు అంటే శాస్త్రాన్ని ప్రమాణం చేసుకుని పరిపాలించాడు. మనం కూడా అట్లాగే శాస్త్రాన్ని ప్రమాణం చేసుకుని జీవించగలిగితే, పరిపాలన చేయగలిగితే మనకి కూడా రామరాజ్యమే. అదిగో అటువంటిది సూచింపబడుతుంది. అందుకని పట్టాభిషేక సర్గ చదివి ఆ రాముని యొక్క అంశ, ధర్మము యొక్క అంశ, న్యాయము యొక్క అంశ, ఆ దయ యొక్క అంశ, అందరిలోనూ ప్రవేశించాలని, సమాజమంతా శాంతి భద్రతలతో సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీరామనవమి నిర్వహిస్తారు. కాబట్టి ఈ భక్తితో శ్రీరామనవమిని నిర్వర్తించి ధర్మాన్ని పట్టుకున్న రామచంద్రమూర్తి ఎంత గొప్పవాడయ్యాడో, గచ్చలోకానుత్తమాన్నని జటాయువుని కోరుకున్న ఉత్తమ లోకాలకి పంపగలిగాడు. ఆ ధర్మం యొక్క విలువ తెలుసుకుని అందరూ ధర్మాచరణ చేసినప్పుడు సమాజంలో శాంతి భద్రతలు తమంత తాముగానే వెల్లి విరుస్తాయి. ఎక్కడ శాంతి భద్రతలు ఉన్నాయో అక్కడ సుఖ సంతోషాలు ఉంటాయి. అటువంటి రోజులు రావడానికి, అందరూ సంతోషంగా ఉండడానికి, ఎవరికీ ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఈ శ్రీరామనవమి తిథిని అందరం భక్తి శ్రద్ధలతో నిర్వహించి సీతారామచంద్ర ప్రభువు యొక్క అనుగ్రహానికి పాత్రులవుదాం. ఈ శ్రీరామనవమి తిథిని పురస్కరించుకొని సాక్షి టీవీ యొక్క అసంఖ్యాకమైనటువంటి శ్రోతలకు, ప్రేక్షకులకు నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలను తెలియచేస్తున్నాను.